ఈ ప్రద్యుమ్న అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈయన పూర్వాశ్రమంలో కానీ చాలా కాలం పాటు ఎవరు బయట ప్రపంచానికి తెలియదు అంటే studio N డైరెక్టర్గా, studio N Telugu channel, T V channel, news channel దాంట్లో one of the directors, active డైరెక్టర్స్గా కూడా మీడియా వాళ్ళకి చాలామందికి తెలిసి ఉంటుంది. అప్ టు పద్నాలుగు వరకు పన్నెండు వరకు ఎప్పుడో ఉన్నట్టున్నారు అనుకుంటా, తర్వాత అది వాళ్ళు అమ్మేసినట్టున్నారు. ఆ studio N ఛానల్ ఎవరు ప్రమోట్ చేశారనేది కూడా దాదాపు అందరికీ తెలుసు, బయట మీడియా సర్కిల్స్లో తెలుసు, బయట కూడా చాలామందికి తెలిసి ఉంటుంది నారా లోకేష్ చేశాడని. Narne Srinivasa Rao ప్రద్యుమ్న అనేవాళ్ళు ఇచ్చేస్తే Narne Srinivasa Rao ప్రధాన ప్రమోటర్గా, ప్రద్యుమ్న అనేవాడు యాక్టివ్ డైరెక్టర్గా దాంట్లో ఉండి studio N ఛానల్ మొదలైంది. అంటే ఎవరికైనా క్లోజ్నెస్ అంటే వాళ్ళకు ఉండాలి. నారా లోకేష్ కూడా అతను క్లోజ్ అయి ఉంటేనే అది మొదలై ఉంటుంది ప్రద్యుమ్న అనే వ్యక్తి. దానికి సంబంధించి ఆ తర్వాత jr ntr Narne Srinivasa Rao గారు ఆయన కుమార్తెను చేసుకున్న తర్వాత వీళ్ళు దాని నుంచి వాళ్ళ మధ్య విభేదాలు రావడం ఏదో జరగడం, ఇదంతా హిస్టరీ ఉన్నట్టుంది. దానికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. ఇవి పట్టుకుని ఒక కథ అల్లచ్చు కావాలంటే. దానికి సంబంధించి ఆ ప్రూఫ్ ఉన్నాయి చూడండి, వాళ్ళ నారా లోకేష్ స్టూడియో ఎన్కు సంబంధించి. ప్రద్యుమ్న డైరెక్టర్గా నార్న నెట్వర్క్స్ నెట్వర్క్స్ అనేది studio N ఓనరు. అప్పట్లో వచ్చిన కథనాలు వీక్ మ్యాగజైన్లో కూడా studio N లోకేష్ దాన్ని ఇచ్చేస్తున్నాడని వచ్చిన కథనం అప్పట్లో. ఆయన నారా లోకేష్ యాక్టివ్గా ఉన్నాడు దాంట్లో అని. నెక్స్ట్ jr ntr వాళ్ళ ఇంట్లో పెళ్లి చేసుకున్నాక వాళ్ళ మధ్య దాని మధ్య ఇది అవుతుందని దేంట్లో అది అది వాళ్ళకు కొంచెం సింపథెటిక్గా ఉండే దీంట్లోనే అనుకుంటా. తెలుగు వన్ అనే దాంట్లో వాళ్ళు వేసిన స్టోరీ జూనియర్ టూ థౌజండ్ లెవెన్లోనే ఎప్పుడో jr ntr Narne Srinivasa Rao అల్లుడు అయ్యాక అతను టేక్ ఓవర్ చేసి క్యాప్చర్ చేస్తాడని నార్నే లోకేష్కి ఇద్దరి మధ్య విభేదాలని వాళ్ళు ఏదో రాసిన స్టోరీ. సరే, ఆ పాయింట్ వచ్చి ప్రద్యుమ్న అనే వ్యక్తి ఒక ఇండివిజువల్, అతను ఒక కంపెనీలు నడుపుకునేవాడు అయినప్పుడు అతనికి ముందు నారా లోకేష్తోనే బంధం ఎక్కువ ఉందని ప్రూవ్ చేసే ఆధారాలు ఉన్నాయి. బట్ the point is, దీని చుట్టూ తిప్పి ఏం ప్రూవ్ చేయగలము, ఏం చేయాలి? ఒక రాజకీయాల్లో ఉండేవాళ్ళు, పొలిటికల్ పార్టీలు నడిపేవాళ్ళు, పొలిటికల్ పార్టీగా హెడ్గా ఉండేవాళ్ళు, ఇప్పుడు గవర్నమెంట్లో కూడా కీ ఇంపార్టెంట్ వీటి వీటి జోలికి we are discuss చేయాల్సింది. లేదా మేము మీడియా హౌసెస్గా సుదీర్ఘ అనుభవం అందుకునే వాళ్ళు ఇవే వేయాల్సింది.
క్వశ్చన్ చేయాలి నిజంగా ఎవరికన్నా ఉంటే. కానీ అవి ఏది ఏ రకంగా దీనికి దానికి సంబంధమే? సిట్టి ఇవ్వడానికి తెచ్చి పెడితే వీళ్ళు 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 అంటే దానికి దీనికి ఏం సంబంధమే? నీకు ఏ రకంగా లిక్కర్ స్కామ్కు దీనికి సంబంధం? నువ్వు ప్రూవ్ చేయాలంటే లిక్కర్ స్కామ్కి ఏ రకంగా రిలేటెడో దాని డబ్బులు ఏమన్నా దీంట్లోకి వచ్చాయా, రూట్ త్రూ అయ్యాయా, నువ్వు అక్కడ ముందు ప్రూవ్ చేయాలి కదా అని చెప్పాలిగా పత్రిక మీడియా ఎవడన్నా నిజంగా అయితే. కాకపోగా ఒక రోజు ఒక కథ రాసి బురద వేసేస్తే లిక్కర్ స్కామ్ ఉంది అని చెప్పాలంటే దానికి పరిచయం అని ఉండి జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గర పొలిటికల్ యాక్టివ్గా ఉంటే వేసేయడం, ముద్ర వేసేయడం. ఈ అదే పనిగా పెట్టుకొని ఇది చేస్తున్న వీళ్లకు ఎట్ట సమాధానం చెప్పాలని కూడా అర్థం కావట్లా. దీనికి సంబంధించే ఆ స్టోరీ బిల్డ్ చేయడంలో భాగంగా వాళ్ళు అనుకుంటే రెండు రోజులు టక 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 నడిపేస్తారు. సర్కమ్స్టెన్షియల్ ఎవిడెన్స్ ఏదో ఏదో ఒకటి ఫోటో ఉన్నా సరే. ఆ మధ్య వెంకటేష్ నాయుడు అని ఒక ఆయన తీసుకొచ్చారు దీంట్లోనే, మీ అందరికి గుర్తుంటుంది. ఓ రెండు రోజులు అనుకుంటా వెంకటేష్ నాయుడు చెవిరెడ్డి క్లోజు, ఇంకా ఇటువైపు ఎవరికో క్లోజ్ అని వెతికితే దాంట్లో అందరికీ మీడియాలో దొరకడం మొదలుపెట్టాయి. చంద్రబాబు నాయుడుతో ఫోటోలు ఉన్నాయి, లోకేష్ నాయుడుతో ఫోటోలు ఉన్నాయి, రామ్మోహన్ నాయుడుతో ఫోటోలు ఉన్నాయి, వెంకయ్య నాయుడుతో ఫోటోలు ఉన్నాయి, ఆ వెంకటేష్ నాయుడు అని ఆయనకు. అవన్నీ పెట్టేసరికి మళ్ళీ నోరు మూసుకొని దాని నుంచి మళ్ళీ పక్కకు నాలుగు ఖర్చుకున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఒకటే ప్రశ్న, ఆయన రచ్చబండ మీదనో అన్న చెట్టు కింద కూర్చొని కాలక్షేపానికి ఊబుసుకుపోక ఏమైనా కామెంట్ చేసుకుంటా తనకు బుద్ధి పుట్టినట్టు మాట్లాడుకునేవాడైతే that is okay. మన దురదృష్టవశాత్తు ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఒక పార్టీకి అధ్యక్షుడు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, తనకు తానే నలభై ఏళ్ళ అనుభవం అని చెప్పుకునేవాడు. నువ్వు చేసే ఈ ఇన్వెస్టిగేషను, నువ్వు గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ చేసిన ఒక ఇన్వెస్టిగేషన్ టీము, దాని పని రోజుకు ఒక సెక్షన్ ఆఫ్ మీడియాకు ఈ పొదువుని ఈ చిల్లర కథనాలతో కూడినవి, అసత్యాలతో కూడినవి, అర్ధసత్యాలతో కూడినవి కథనాలు ఇచ్చి.